కొంతమంది అబద్ధాలు చెప్తే గోడ కట్టినట్టు, నేను అబద్ధం చెప్తే మేడ కట్టినట్టు ఉంటుంది.
జగనన్న మాత్రం మాట చెప్పాడు, రైతు భరోసా ఇస్తానని చెప్పాడు. చెప్పిన దానికన్నా ఇంకా ఎక్కువే ఇచ్చినా మీ బిడ్డ పాలన మీరు చూశారు.
రైతులను కూడా అదేని ఇదేని కొంప ముంచేసాడు, ఏమీ చేయట్లా. ఆఖరికి రైతు భరోసా పెట్టాడు, రైతుకు రైతుకు లింకు పెట్టాడు, కౌలు రైతుకు రైతుకి.
కౌలు రైతు ఇప్పుడు ఎలక్షన్ ముందు డెబ్బై లక్షల మంది రైతులు ఉన్నారని చెప్పాడు. గెలిచాక మన రైతు భరోసా ఇచ్చినప్పుడు ముప్పై లక్షల మంది రైతులకే అర్హులని చెప్పాడు. మరి ఎందువల్ల అప్పుడు ఎందుకు ఇలా చెప్పాడు, ఇప్పుడు ఎందుకు ఇలా చెబుతున్నాడు?
ఇప్పుడు అధికారంలోకి వచ్చింది ఎట్టు మాట్లాడి చెల్లిద్ది.
చెడిపోయిన రాజకీయ వ్యవస్థలో ఒక మార్పు తీసుకొచ్చింది మీ బిడ్డ అని చెప్పండి.
మిషన్ నడుస్తుంది ఇక్కడ.
విశ్వసనీయతకు నిజంగా అర్థం చెప్పిన వ్యక్తి మాత్రం ఒక్క మీ బిడ్డ మాత్రమే అని ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి.
రే ఏంటిది, మాకేంటిది అంటున్నాను.
Hello A P, bye bye Y C P.